వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దళితులు ఎవరైనా అరెస్ట్ అయినా వాళ్ళ గురించి పాపం జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీలో నాయకులు కానీ పట్టించుకోరు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. బోరుగడ్డ అనిల్ కుమార్ అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అతను ఎవరో మాకు సంబంధం లేదు, అసలు అసలు మా పార్టీ లైనే కాదు, అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి చెప్పేశారు. తర్వాత చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెడ్డి సామాజిక చెందినటువంటి వ్యక్తులు ఎవరు, రెడ్డి గారి అమ్మాయి పులిబిడ్డ, అట్లాగే ఇంకా మాలపాటి భాస్కర్ రెడ్డి వరకు కూడా అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా పరంగా కానీ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళు పోలీసులు పోలీసుల మీద అట్లాగే వ్యవస్థల మీద విపరీతమైన స్థాయిలో ట్రోల్ చేశారు. వాళ్ళని బయటికి తెచ్చుకునే వరకు కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళిత సామాజిక చెందినటువంటి వ్యక్తులు అరెస్ట్ అయితే వాళ్ళు అసలు మా పార్టీకి సంబంధం లేదు. మరి ఇదే పంచి ప్రభాకర్ రేపు అరెస్ట్ అయితే వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా ముందుకొచ్చి మావాడే, వాడు పార్టీ వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పటి నుంచి పోరాటం చేస్తే అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి మాట్లాడతారు. అంటే వాళ్ళకొక న్యాయం, వీళ్ళకొక న్యాయమా? సరే, ఇది సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడా. ఇక తాజాగా ఎంపీ స్థాయి కేటగిరీలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు అరెస్ట్ అయ్యారు. ఒకటి నందిగామ సురేష్ అరెస్ట్ అయ్యాడు. తర్వాత మీ అందరికీ తెలుసు ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. వీళ్ళిద్దరు అరెస్ట్ అయినప్పుడు వీళ్ళిద్దరిలో పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు కాబట్టి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి మొత్తం వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా కూడా ఎదురెళ్ళి ఆయన కోసం ఏదో మా ములా మలాఖత్త ములాఖత్త ఆ మలాఖత్తులో ఓ రోజుకి ఇద్దరు ముగ్గురు వెళ్ళి కలవటం, ఆయన మంచి చెడులు చూసుకోవటం, ఆయన కోసం పరితపించటం, అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వస్తుంటే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి కలవటం, ఆయన ప్రసన్నం చేసుకోవటం, అదో పెద్ద హంగామా. ఎందుకంటే పార్టీలో నెంబర్ టూ నాయకుడు ఏదో అరెస్ట్ అయితే పోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. అంతేకాక ఆయన కోసం మొత్తం సోషల్ మీడియా అంతా అఫర్ట్ పెట్టేసింది. అనేక రకాలుగా ఆయన గురించి ఆయన్ని బయటికి తీసుకురావటం కోసం ఆయన లిక్కర్ కేసులు ఎటువంటి తప్పు చేయలేదని చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తం సోషల్ మీడియా ప్లస్ పార్టీ విభాగం అంతా ఆయనకు అండగా నిలబడింది. కానీ ఇది లిక్కర్ కేసు, చాలా దారుణమైనటువంటి విషయం. కానీ నందిగామ సురేష్ కేవలం ఏదో ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కొన్ని సెటిల్మెంట్లు చేశాడంట, అట్లాగే కొంతమంది మహిళల మహిళల మీద ప్రత్యర్థి పార్టీ మహిళల మీద దురుసుగా ప్రవర్తించారనేటువంటి అనేటువంటి కేసులో ఆయన అరెస్ట్ చేశారు. కానీ ఆయన అరెస్ట్ చేస్తే వైసీపీ నాయకులు వాళ్ళు మొత్తం ఒక ఒక రకంగా ట్రీట్ చేశారు. నందిగామ సురేష్ తన ఆవేదనని వెళ్ళగక్కుతున్నాడు. తనని పోలీస్ స్టేషన్ అంటే జైల్లో ఉన్నప్పుడు వైసీపీ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందించారో ఆయనతో ఒకసారి ఆయన నోటితో చెప్తే మనం ఒకసారి విందాం. సో ఒకసారి చూద్దాం ఆయన ఏం మాట్లాడుతున్నాడు.
మా దగ్గర డ్రైవర్లుగా ఉండటానికి కూడా చివరికి ఎవరు ఇష్టపడటానికి రాలి. భయం, ఒక భయంకరమైన వాతావరణం. అనుక్షణం అందరినీ బ్రతిమలాడుకొని జైలు దాకా వెళ్ళి రావాలి రమ్మని బ్రతిమలాడుకోవటం. అలాంటి టైంలో మా అన్నయ్య గారి పిల్లలు, మా తమ్ముడు గారి పిల్లలు, అంటే బాబాయ్ గారి పిల్లలు, వాళ్ళ పిల్లలు మమ్మల్ని తీసుకొచ్చి తిప్పేవాళ్ళు. తిప్పి వాళ్ళు తిరగడం సరిపోయిందండి. మన మన ఎవరు పార్టీలో ఉన్న చాలామంది కానీ మేము ఇది అది అని చెప్పి ఐదేళ్ళు వాడుకున్న వాళ్ళు కానీ ఎవరు వచ్చి నిలబడి లక్ష ఒంటరిగా ఒకసారిగా కుటుంబం అంతా ఒంటరి అయిపోయింది.
సో అది చూసారు కదా, అది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు, ఒక ఆయన ఎంపీ, రూలింగ్ ఎంపీ అయి ఉండొచ్చు, ఒకవేళ ఎంపీ అయి ఉంటే అయి ఉండొచ్చు, కానీ ఇద్దరు ఒక టర్మ్లో రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు ఎంపీలుగా పనిచేశారు. అయితే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఇచ్చినంత ఇంపార్టెంట్ నందిగాం సురేష్కి ఇవ్వాల. కానీ కేసు విషయంలో తీసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డిదే కేసు చాలా తీవ్రతంగా ఉంది. ఎందుకంటే ఆయన లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు, లిక్కర్ ముడుపుల స్కామ్లో ఆయన కీలక పాత్ర పోషించాడు. అలాంటి వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయనకు అండగా నిలబడింది. ఎందుకంటే ఆయన నోరు విప్పితే నెక్స్ట్ బిగ్ బాస్కి ఆ సెగ తగిలింది కాబట్టి ఆయన కోసం కోర్టుల్లో వాదించడం కోసం, అట్లాగే కోర్టుల్లో ఆయనకు అండగా నిలబడటం కోసం అని చెప్పేసి వైసీపీలో ఉన్నటువంటి ఈ యొక్క అడ్వకేట్ విభాగం అంతా కూడా యాక్టివ్ అయి పనిచేయడం జరిగింది. కానీ నందిగాం సురేష్ విషయంలోకి వచ్చేసరికి వాళ్ళు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. అసలు నందిగాం సురేష్ మాకేం సంబంధం లేదన్నట్లుగానే వ్యవహరించారు. అక్కడ బోరుగడ్డ అనిల్ అదే పరిస్థితి, నందిగాం సురేష్ అదే పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వాడుకొని అవసరానికి వదిలేశాడనేది వాస్తవ విషయం. ఇవాళ చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి దళిత సమాజం చెందిన వ్యక్తులు ముఖ్యంగా మాట్లాడితే, ఇంకా పొద్దున ఒక మహిళ చెప్పారు, మన జగన్మోహన్ రెడ్డి గారు హక్కును చేర్చుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు భుజం తట్టి ప్రోత్సహించారు, జగన్మోహన్ రెడ్డి గారు నేను అండగా ఉంటానని చెప్పారని చెప్పి చెప్పారు. కానీ ఆమె కూడా తెలుసుకోవాలి ఏంటంటే, ఈయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి దళితులు నాకు మేనమామ అనేటువంటి ఒక సింపతి కార్డుని వాడుతున్నాడు. రేపు ఆయన అధికారంలోకి వస్తే అసలు దళిత సామాజిక వర్గాన్ని పట్టించుకోడు అనేది వాస్తవ విషయం. ఎందుకంటే గతంలో కేంద్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చాడు, అట్లాగే రాష్ట్రంలో కూడా ఆయన సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ ఎక్కడా దళితులకు ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. అసలు నందిగాం సురేష్కి ఎంపీ చేయడానికి కూడా కారణం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ముందు అమరావతి ప్రాంతంలో అరటి తోటలు తగలబెట్టిన దాంట్లో నందిగాం సురేష్ ఒక పేరు వినిపిస్తుంది. ఆయన నోరు విప్పితే జగన్మోహన్ రెడ్డి కుట్రలు బయటకు వస్తాయని అప్పట్లో ఆయనతో లాలూచీ పడి తప్పనిసరి పరిస్థితులు నందిగాం సురేష్కి ఎంపీ పదవి ఇవ్వడం జరిగింది. ఈరోజు మీరు వాస్తవ విషయానికి పాపం జగన్ నందిగాం సురేష్ని లీగల్ కేసుల్లో కానీ వాటిని అరెస్ట్ చేసినా పార్టీ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు. అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీలో దళితులకు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ప్రాధాన్యత ఇస్తున్నాడు, దళితుల్ని కేవలం అవసరాలకు మాత్రమే వాడుకొని అవసరమైపోయినా పక్కన పెట్టేస్తున్నాడు. అంటే దళితుల్ని మోసం చేసి తన కేవలం తన రాజ్యాధికారం కోసం వాడుకుంటున్నాడు తప్ప నుంచి వాళ్ళకి ఎక్కడా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇది నేను చెప్పింది కాదు, ఇదేమన్నా మార్ఫింగ్ చేసిన వీడియో, ఎడిటింగ్ చేసిన వీడియో కాదు. సురేష్ తన ఆవేదన వెళ్ళగక్కాడు, వాస్తవ మాటలు చెప్పాడు. పనిలో పనిగా ఆయన సింప తనకి తనకు తనకు సింపతి కార్డు క్రియేట్ చేసుకునే ప్రయత్నం చేసినా ఒక రకంగా మాత్రం దళితులకి అంటే వైసీపీలో చిన్న చూపే ఉంది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఇచ్చినంత ఇంపార్టెంట్ అంత టైము జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఇవ్వట్లేదని అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇద్దరు ఒకే పార్టీలో ఉన్న వాళ్ళు, అలాగే ఒక వన్ టైం ఈయన ఎంపీగా చేశాడు, అదే వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి. కానీ ఈయన అరెస్ట్ అయినప్పుడు కానీ లీగల్ హెల్ప్ కానీ లేకపోతే లీగల్ పరంగా సపోర్ట్ కానీ ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి రాలేదు. కేవలం నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ బాధ ఏదో నువ్వు అనుభవించుకో అని చెప్పాడు. కానీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఆయన నోరు విప్పిన తర్వాత నెక్స్ట్ పెద్ద బాస్గా సెగ వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్త పడి మొత్తం లీగల్ టీంని అంతా యాక్టివ్ చేసుకుని ఆయన కోసం బీజేపీలో కూడా అంటే రా కేంద్ర స్థాయిలో కూడా మంతనాలు జరుపుకున్నమాట. ఇది వాస్తవ విషయం.